పితృపక్షం ప్రారంభంలో సంప్రదాయంగా ఇలా చూస్తారు. ఈ 16 రోజులు పితృదేవతలు వైతరణికి ఈ వైపున ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ఇది వారికి సహాయం చేసే సమయం, ఇంకా తిరగకుండా ఉండేలా చూడ్డానికి. అందుకే ఈ సమయంలో ప్రజలు వివిధ రకాలైన కర్మలు, శ్రాద్ధాలు చేస్తారు.
भैरवि शाम्भवि चन्द्रमौळिरबला अपर्णा उमा पार्वती काली हेमवती शिवा त्रिनयनी कात्यायनी भैरवी सावित्री नवयौवना शुभकरी साम्राज्यलक्ष्मी प्रदा चिद्रूपे परदेवता भगवती श्रीलिङ्गभैरवी।